ఒక చిన్న కుటుంబం ఉంది. కుటుంబంలో ముగ్గురే ముగ్గురు ఉన్నారు. తండ్రి లేడు, తల్లి, ఒక నాయనమ్మ, చిన్న బాలుడు, వాడికి ఒక 10 years లోపు ఉంటాయి అన్నమాట. ముగ్గురే కుటుంబంలో ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురున్న చిన్న కుటుంబం. కుటుంబంలో ఒక్కగానొక్క కుమారుడు వాడు ఒక్కడే మిగిలి ఉన్నాడు కాబట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు, అతి గారాబం చేస్తూ ఉన్నారు. వాడికి ఎంతసేపు పిల్లలకి ఆటలు అంటే ఇష్టం కదా, ఎప్పుడు వెళ్ళి ఆడుకుందామా, ఎప్పుడు వెళ్ళి ఫ్రెండ్స్తో ఆడుకుందామా అని అదొక ఆవగేషన్లో ఉంటూ ఉంటాడు. తల్లి చెప్పిన మాట వినడు, నానమ్మ చెప్పిన మాట వినడు, ఎప్పుడు చూడినా ఆటలే. ఆడుకుంటానికి వరండాలో నుంచి బయటికి వెళ్ళాడు. ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ దగ్గర ఆడుకుంటూ ఉన్నాడు. ఈలోపు తల్లి పిలుస్తూ ఉంది, అరే రాము లోపలికి రా, రాము ఒకసారి రా అని పిలుస్తూ ఉంది. పిలుస్తూ ఉంటే వాడు, ఇప్పుడే ఆడుకుంటా మొదలుపెట్టాను, ఇప్పుడే పిలవాలా నన్ను, వెళ్ళి గంట అయ్యి ఆడుకుంటూ ఉన్నా ఎప్పుడు పిలిచినా ఇప్పుడే మొదలుపెట్టాను అంటారు. వాళ్ళకి తెలియదు కదా పిల్లలకి, ఆటలే వాళ్ళకి ప్రాముఖ్యం. ఎప్పుడు పిలుస్తావు నన్ను అని చెప్పి విసుక్కుంటూ వచ్చాడు. రాలా, విసుక్కుంటూ ఉన్నాడు, ఇంకా ఆటల్లోనే మునిగిపోతూ ఉన్నాడు. ఎంత పిలిచినా రావట్లా. వాళ్ళ నాయనమ్మ వచ్చి, అరే రాము అమ్మ పిలుస్తుంది వినపడట్లేదా రా అంటే, నేను రాను, నువ్వు వెళ్ళు, ఏంటో నువ్వు చూసుకో, ఎందుకు పిలుస్తుందో నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా మళ్ళీ ఆటలో మునిగాడు. ఈసారి వాళ్ళ అమ్మ వాడు రావట్లేదని చెప్పి వాళ్ళ అమ్మ బయటకు వచ్చి డబ్బులు తీసుకొచ్చి, అరే ఇంట్లో చింతపండు అయిపోయింది, ఒక కేజీ చింతపండు తీసుకురా అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను వెళ్ళాలా, నా ఆట ఏమైపోతే, నేను వెళ్తే నా ప్లేస్లో ఇంకొకటి వస్తే నన్ను పెట్టుకోరు ఈ ఆటలో, నేను వెళ్ళను అని చెప్పి ఆడుకుంటానే ఉన్నాడు డబ్బులు పెట్టుకుని. వాళ్ళ నాన్నమ్మ వచ్చి, ఏరా రాము అమ్మ ఇచ్చింది కదా డబ్బులు, వెళ్ళవేంటి ఇంకా, వెళ్ళరా బాబు అంటే, నేను వెళ్ళను నువ్వు వెళ్ళు అని చెప్పి డబ్బులు వాళ్ళ నాన్నమ్మకి ఇచ్చాడు. మంచి ఎండగా ఉంది. ఆ ఎండవేడిలో ఆ నానమ్మ అంటే కొంచెం ఏజ్డ్ పర్సన్ కదా, అరే నేను ఈ ఎండలో వెళ్ళలేను నాన్న, కొంచెం తెచ్చిపెట్టరా అంటే, నాకు తెలియదు, తెస్తే లేకపోతే మానే అని చెప్పి వీడు ఆడుకుంటా ఉన్నాడు. పాపం ఆ మా అమ్మ అలా నడుచుకుంటూ వెళ్తుంది ఎండలో పడి. దారిని పోయేవాళ్ళు, ఏమ్మా ఎక్కడికి ఎండలో బయలుదేరి వెళ్తున్నావు అంటే, ఆ కొట్టు దగ్గరికి వెళ్తున్నానయ్యా అంటే, అదేంటి ఎండలో నువ్వు వెళ్ళడం ఏంటి, నీ మనవడికి ఇస్తే తెస్తాడుగా అంటే, వాడు నేను ఆడుకోవాలి నువ్వే వెళ్ళాను అన్నాడయ్యా, అందుకే నేను వెళ్తున్నానని కాళ్ళు ఈడ్చుకుంటా నడుచుకుంటా వెళ్తుందంట. నడుచుకుంటా నడుచుకుంటా ఒక ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఆ ఎండకి సొమ్మసిల్లి ఆ వరండాలో అరుగు మీద పడిపోయిందంట. ఆ ఇంట్లో నుంచి వాళ్ళు గబగబా బయటకు వచ్చి ఆమెకు ఫ్యాన్ వేసి నీళ్లు కొట్టి మొహం మీద తెప్పరిల్లేలా చేసి మంచినీళ్ళు ఇచ్చి, ఏంటమ్మా ఇలా వచ్చావంటే జరిగిన స్టోరీ అంతా చెప్పింది. ఆ ఇంట్లో ఇంకొకడు ఉన్నాడు, ఈ బుడ్డోడికి ఈ రాము వయసుతో ఉన్న ఇంకొకడు ఉన్నాడు. వాడు గబగబా పరిగెత్తుకుంటూ ఇంటికెళ్ళి, వీళ్ళ ఇంటికెళ్ళి ఈ రాము వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పాడు. ఆమె ఏంటి, అదేంటి మా అత్తగారు ఎప్పుడు వెళ్ళింది, ఆమె వెళ్ళలేదు కదా, నేను నిన్ను కదా వెళ్ళమంది, ఏరా నువ్వు వెళ్ళలేదు ఏంట్రా అంటే, నేను వెళ్ళలేదు, నానమ్మని పంపించా, నేను ఆడుకుంటున్నాను అన్నాడు.
గబగబా ఆమె పరిగెత్తుకుంటూ స్పీడ్గా నడుచుకుంటూ వస్తే వీడు కూడా వెనకాల పడి పరిగెత్తుకుంటూ ఆ వెనకాల వచ్చి అక్కడికి వచ్చి చూస్తే ఆ మా అమ్మ పాపం వడదెబ్బ తగిలి సోలిపోయి స్థితిలో ఉంది. మళ్ళీ ఆమె నిదానంగా అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ నాన్నమ్మ అంటుంది, ఎరా రాము, నువ్వే మాట వినుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదరా, చెప్పిన మాట వింటే నేను ఈ బాధపడేదాన్నే కదరా, ఇప్పుడు నువ్వు కూడా ఏడుస్తున్నావుగా నన్ను చూసి, అందుకే మాట వినాలిరా, మాట వినకపోతే ఎవరికి ఏ నష్టం వచ్చిందో తెలియదురా, పెద్దల మాట చద్దన్నం మూట అని అందుకే అంటారు, పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలిరా అన్నాడు. హల్లెలూయా. ఏమర్థమైంది మీకు?
మాట శ్రద్ధగా వినాలి.
మనుషుల మాట వినకపోతేనే నష్టాలు కష్టాలు, మరి దేవుడి మాట వినకపోతే
శాపాలు, పాపాలు.
ఏమో. దేవుడు ప్రేమ చూపిస్తున్నాడు, మాట వినకపోయినా ఇంకా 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 ఇంకా. తల్లి ఎలా అయితే ప్రేమ చూపిస్తుందో మనకి మాట వినకపోయినా, ఇప్పుడు ఆ నానమ్మ వాడి మీద ఉన్న ప్రేమను బట్టి ఆమె చేయడానికి వెళ్ళింది, చివరికి నష్టాన్ని తెచ్చుకుంది. మీరు కూడా మాట వినకుండా ఉన్నారనుకో ఏం జరుగుతుంది? కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన మాటను వినాలి.
శ్రద్ధగా.
ఆయన మాట వినుట శ్రేష్టం, అదే మనకి ఆశీర్వాదాన్ని ఇస్తుంది. కాబట్టి ఆయన మాట విందామా? చెప్పిన మాట ప్రకారం నడుద్దామా? అది మనకి గొప్ప మేలుని ఆశీర్వాదాన్ని ఇస్తుంది.